10వ తరగతి పరీక్షా ఫలితాలలో ప్రేరణ స్కూల్ విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారు. రాష్ట్ర స్థాయిలో మొదటి రెండు ర్యాంకులు సాధించి సత్తా చాటారు. మంగళవారం వెల్లడైన 10వ తరగతి వార్షిక పరీక్షా ఫలితాలలో నల్గొండ పట్టణంలోని ప్రేరణ స్కూల్ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. పాఠశాలకు చెందిన 51 మంది విద్యార్థులు 9కి పైగా జీపీఏ సాధించారు. పాఠశాల విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించిన సందర్భంగా పాఠశాలలో టపాకాయలు కాల్చి, మిఠాయిలు పంపిణీ చేసి సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు షీల్డులు బహుకరించారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థుల ఆశయాలు, తల్లిదండ్రుల కలలు, ఆకాంక్షలను అర్థం చేసుకొని పుస్తకాలలోని పాఠాలతో పాటు క్రమశిక్షణ అనే పునాదితో జీవిత పాఠాలు నేర్పి విద్యార్థులు ఉన్నత స్థానాలకు ఎదిగేలా కృషి చేశామని చెప్పారు. చెప్పే పాఠాలలో సత్తా ఉంటే విద్యార్థులు ఎప్పుడూ విజేతలు అవుతారని తమ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు నిరూపించారని అన్నారు. పటిష్టమైన ప్రణాళిక, పకడ్బందీ క్లాస్ రూమ్ ప్రోగ్రాంతో ముందుకు సాగడం వల్లే ఈ ఫలితాలు సాధ్యమయ్యాయని, ఇందుకు కృషి చేసిన ఉపాధ్యాయ బృందానికి, సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు అభినందనలు తెలిపారు. అత్యుత్తమ ఫలితాలు సాధించి నూతన ఒరవడికి శ్రీకారం చుట్టిన ప్రేరణ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
2024 ఎస్ఎస్సి ఫలితాలలో నల్గొండలోని మా ప్రేరణ స్కూల్ విద్యార్థులు స్టేట్ ఫస్ట్, స్టేట్ సెకండ్ ర్యాంకులు సాధించి అత్యధిక గ్రేడులతో 9 point above 51 మంది స్టూడెంట్స్ ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టి మా ప్రేరణ విద్యార్థులకు, వారి యొక్క తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయ బృందానికి అభినందనలు. విద్యార్థుల ఆశలు, తల్లిదండ్రుల కలల ఆకాంక్షలు అర్థం చేసుకొని పుస్తకంలోని పాఠంతో పాటు క్రమశిక్షణ అనే పునాదితో జీవితంలోని పాఠాలు నేర్పుతూ చదువులో సత్తా ఉంటే పిల్లలు ఎప్పుడు కూడా విజేతలు అవుతారని నిరూపించి ప్రేరణ విద్యార్థులకు మరొకసారి అభినందనలు తెలుపుతూ సమాజంలో ఒక ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటూ అభినందనలు తెలుపుతున్నాను.
In today's SSC results, Prerana School students achieved excellent results. I congratulate all the students, parents, and the staff members, and special congratulations who achieved state first and second GPA points. 9 above students, 51 students achieved 9 GPA points. I congratulate all the students, and we implemented in our school from starting onwards. We focused on classroom teaching and special care intensive coaching to all the students, and especially we have given number of revision examinations, and we have taken Individual feedback from the students, and we implemented doubt clarifications, and also we implemented if any one student is below average in any one topic, we conducted special classes. Finally, we have given overall strength to all the students to face any problem in the examination, to write the best, and they have given the excellent performance in SSC examinations. Today they have given the best results from there. So I congratulate once again to all the Prerana family members who have given lot of cooperation to bring the bright results in this academic year. I congratulate once again all the students and parents, especially the staff members who have given lot of cooperation entire this academic year to bring this type of results. Thank you, thank you one and all. And especially my sincere thanks to our correspondent sir. He has given lot of cooperation to conduct the different various types of classes and examinations and special motivation classes to the SSC students. So thank you sir, thank you one and all, thank you once again.
My name is Bhavishasri. I got 10 GPA. I am very proud to be a student of Prerana School. My teachers gave special care to us to success to get 10 points. Thank you.
Myself, I am Shivani. I am very happy to have a result 9.8. I am very happy to have this excellent faculty. We scored 51 members above 9 point GPA. Our sirs also excellent to give excellent faculty. Thank you.